శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో 365 ఒత్తులు మనం ఇంట్లోనన్నా తులసమ్మ దగ్గర ఇలాగ వెలిగించుకోవచ్చు, లేదంటే మనం గుడిలో అయినా వెలిగించుకోవచ్చు. మ్యాక్సిమం తులసమ్మ దగ్గర వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ముందు అమ్మవారి ముందర ఇలాగ రాసుకోవాలి, పసుపు రాసుకోవాలి. చూడండి ఇలాగా. ఇలా పసుపు రాసుకున్నాం కదండి. పద్మ ముగ్గు వేసుకోవాలి. ఇది పౌర్ణమి రోజు వెలిగించుకోవచ్చు. పౌర్ణమి రోజైనా వెలిగించుకోవచ్చు, లేదంటే కార్తీక సోమవారంలోనైనా వెలిగించుకోవచ్చు. మనం ఏకాదశి రోజైనా కూడా మనం ఈ 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. నేను పౌర్ణానికి చూపిస్తున్నాను, ఎప్పుడైనా మనం ఇలా వెలిగించుకోవచ్చు. గుడిలో అయినా కూడా ఇలాగ వేసుకోవచ్చు అండి. గుడిలో ఏంటంటే జనం ఉంటారు కదండి, హడావిడి హడావిడిలో మనం ఇవన్నీ చేసుకోలేము. తులసమ్మ దగ్గర అనుకోండి మనం ఇంటికి నీట్గా చేసుకోవచ్చు. ఇలాగా ఎంతసేపు ఉన్నా కూడా చేసుకోవచ్చు. ముగ్గు ఈ ముగ్గు వేసి పద్మ ముగ్గు వేసుకున్నా తప్పనిసరిగా ఈ నాలుగు పక్కల ముగ్గులు వేసుకోవాలండి. మనం వాకిట్లో వేసుకున్నా సరే ఇలాగా వేసుకోవాలి. మనం పసుపు వినాయకం చేసుకున్న తర్వాత దీపాలు సర్దుకోవాలండి మనం. ఇది పెద్ద ప్రమిద, 365 ఒత్తులు పెట్టుకోవడానికి ఇలాగ మనం బియ్యం పిండితో సలివిడి అని ఉంటుంది కదా, బెల్లము కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగ మనము ప్రమిద తయారు చేసుకోవాలి. 365 ఒత్తులు పెట్టుకోవాలి. ఇలాగ మనం ఇప్పుడు ఈ ప్రమిద పెట్టుకున్నాం కదండి. ఉసిరి దీపాలైనా పర్వాలేదు, అరటి డొప్పలైనా పర్వాలేదు, మట్టి ప్రమిదలతోనే కూడా మళ్ళీ ఒక దీపం కాకుండా మనము 9 దీపాలు పెట్టుకొని ఇలా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇవి ఉండలు ఇలా చేసుకున్నాను. ప్రమిద కింద మనము రెండు పెట్టుకోవాలి కదండి. రెండు పెట్టుకునే బదులు ఇలా పెట్టేసుకొని ప్రమిద పెట్టుకుంటే మనకు రెండు పెట్టుకున్నట్టు లెక్క కిందకు వస్తుంది. మనం ఇలా పెట్టుకున్నాము. దీని మీద ఉసిరికాయలు ఇలా పెట్టుకోవాలి. మనం ఒకటి పెట్టకూడదు కదండి, అందుకని ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకోవాలి. ఈ దీంట్లోకి అన్నిటికి మనము బొట్లు పెట్టుకోవాలి. ఇలాగ అన్నిటికి బొట్లు పెట్టుకున్నాం కదండి మనం. ఇక్కడ ఏంటంటే మనము ఆచమనం చేసుకొని గోత్రనామాలు చదువుకొని మనము అప్పుడు వినాయకునికి పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం 365 ఒత్తులు వెలిగించుకోవాలి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. చేయి కడిగేసుకోవాలి.
ఇక్కడ మనం గోత్రనామాలు అవి చెప్పుకున్న తర్వాత పుష్పం సమర్పయామి చేసుకున్నాం కదండి మనం. ఇంకా బెల్లం నైవేద్యం పెట్టుకోవాలండి. స్వామికి హారతిచ్చుకోవాలి. ఒక నీళ్ళ చుక్కలు మనం హారతి తీసుకోవాలి. పుష్పం ఆత్మ ప్రదస్కారం. ఈ స్వామిని పక్కకు పెట్టేసుకొని మనము ఇప్పుడు దీపానికి పెట్టుకోవాలి, దీపం వెలిగించుకోవాలి 365 ఒత్తులు. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఆ వినాయకుని చేసుకున్నాం కదా, వినాయకుని చేసుకున్నాం. మళ్ళీ ఈ దీపారాధన చేసుకున్నప్పుడు ఏంటంటే మళ్ళీ ఆచమనం చేసుకుని గోత్రనామాలు చదువుకున్న తర్వాత ఇక్కడ మనం లక్ష్మీదేవినే భావించుకోవాలి దీపం కూడా అండి. ఆవాహం దీపలక్ష్మి ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదే పాద్యం సమర్పయామి, హస్తే ఆర్ఘ్యం సమర్పయామి, ఆచమనం స్నానం సమర్పణ, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి. ఇప్పుడు మనము దీపాలు వెలిగించుకోవాలి. ఇక్కడ మంత్రం చదువుకుంటూ దీపాలు వెలిగించుకోవాలండి. అన్ని దీపాలు, 8 ఉసిరి దీపాలు, ఒకటేమో మన మధ్యలో 365 ఒత్తులు పెట్టుకున్నామండి. ఇలా వెలిగిందాం దీపం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపలక్ష్మి నమస్తుతే. ఇలా వెలిగించుకున్నామని మళ్ళీ స్వామికి కూడా ధూపం చూపించుకోవాలండి.
ఓకే.
ధూపం అగ్రయామి, దీపం దర్శయామి. నైవేద్యం ఏంటంటే మనము తప్పనిసరిగా 365 ఒత్తులు వెలిగించుకున్నాం కదండి, తప్పనిసరిగా మనం కొబ్బరికాయ పెట్టుకోవాలి, సలివిడి, వడపప్పు, పండ్లు నైవేద్యంగా పెట్టుకోవాలి. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధియో న సత్యత ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. తాంబూలం పెట్టుకోవాలి. దీపలక్ష్మి తాంబూలం సమర్పయామి. హారతి ఇచ్చుకోవాలండి మనం, తప్పనిసరిగా హారతి ఇచ్చుకోవాలి. హారతి 3 సార్లు చూపించుకొని ఒక నీళ్ళ చుక్కలు మనం హారతి తీసుకోవాలండి. మంత్రపుష్పం అండి. హారతి ఇచ్చుకుని మంత్రపుష్పం ఇచ్చిన ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నాం కదండి. 2 అక్షంతలు తీసుకొని కింద వదలాలి. మంత్రహీనం క్రియాహీనం యద్భూత మయా దేవ పరిపూర్ణం తదస్య అనయ ధ్యాన ఆవాహనాది షోడశ పూజం సమర్పయామి. చూడండి, 2 అక్షంతలు ఒక పళ్ళెంలో వదిలేసుకోవాలి. 365 ఒత్తులు ఈ వీడియోలో చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.